నా నామం మందిరములో ఉండాలి. ఏమిటి దేవుని నామం? What is the name of the Lord? దేవుని పేరేమిటి? దేవుని నామం ఏమిటి? చాలామంది చాలా సింపుల్గా అమాయకంగా యేసు క్రీస్తు అంటారు. చిన్న పిల్లోడు కూడా చెప్తాడు, సండే స్కూల్లోడు. అది కాదు అసలు ఆయన నామం. నేను నామాన్ని ఉంచుతా, అక్కడ నా నామం ఉండుటకు. అంటే ఆయన నామం ఏదో పెట్టదగినది, ఒక చోట ఉంచదగిన నామం అది. అదొక వస్తువులాగా పెట్టదగిన నామం అది. నా నామము ఉండుటకు నేను ఒక మందిరాన్ని కట్టిస్తాను అంటున్నాడు సొలొమోను, దేవుని నామం ఉండడానికి. ఆయన నామం ఏంటి చదువునానా? నిర్గమకాండం 34, నిర్గమకాండం 34. హల్లెలూయా. నిర్గమకాండం 34 అధ్యాయము 5వ వచనం నుంచి చూడండి.
మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నామమును ప్రకటించి
మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. చదవండమ్మా, కంటిన్యూ.
అతని ఎదుట
అతని ఎదుట
యెహోవా అతని దాటి వెళ్ళుచు
యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు.
యెహోవా కనికరము,
యెహోవా నామం చెప్తున్నాడు ఇప్పుడు. ఏమనంటే కనికరం, దయ, దీర్ఘశాంతం, విస్తార కృప, సత్యం.
దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా.
ఓకే.
ఆయన వేయి
ఆయన 1000 వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి, కుమారుల కుమారుల మీదకి రప్పించునని ప్రకటించెను.
దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రము దోషులను 3-4
తలపైకి ఎత్తండి. తన నామమును ప్రకటించాడు. హల్లెలూయా. తల్లులారా వినండి, ఏమిటి తెలుసు ఆయన నామం? కనికరం, దయ, దీర్ఘశాంతం, కృప, సత్యము, క్షమించే దేవుడు. దోషం చేస్తే దోషులను నిర్దోషులుగా ఎంచకుండా న్యాయము తీర్చే దేవుడు. అంటే న్యాయం, న్యాయం. దేవుని నామములో కనికరం ఉంది, న్యాయం కూడా ఉంది. దేవుని నామములో దీర్ఘశాంతం ఉంది, దేవుని నామములో మంచితనం ఉంది, దేవుని నామములో దయ ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఏమిటి? దేవుని స్వభావం అనండి ఒకసారి, ఇంకోసారి అనండి. ఇప్పుడు మందిరం ఎందుకంట తెలుసా? నా స్వభావమైన నా నామాన్ని మందిరంలో ఉంచుతాను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ గోడలతో కట్టబడిన ఈ మందిరంలో ఆయన స్వభావాన్ని ఎందులో పెట్టగలడు? ఫ్యాన్లోనా, గోడల్లోనా, ఇటుకల్లోనా, ఆయన ఈ కుర్చీల్లోనా, పోడియం మీద? అసలు ఆయన స్వభావాన్ని ఎక్కడ ఉంచగలడు? అంటే ఇప్పుడు చెప్పండి, ఈ కట్టబడిన మందిరంలో ఆయన నామం ఉండేది గోడల్లో కాదు. ఆయన నామం ఉండాల్సింది మందిరములో ఉన్న విశ్వాసుల హృదయాలలో తన నామాన్ని ఉంచుతాడు. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా, ఆమేన్. అంటే ఆయన స్వభావం అంతా మనలోకి పంపించాలి, మనలో ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇది ఒక రోజులో వచ్చేసేదా? ఒక రాత్రిలో వచ్చేస్తుందా? అంటే దేవుని మందిరములో మనము ఉండగా ఉండగా, వాక్యం వినగా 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 ఆయన స్వభావంతో మనం నింపబడతాం. దయ, ప్రేమ, దీర్ఘశాంతం, అమ్మా దయాళత్వం, ఇలా ఆయన స్వభావాలన్నీ. న్యాయవంతుడు, ప్రేమ గలవాడు, కృపా సత్యములు కలిగిన వాడు, క్షమించేవాడు, ఈ స్వభావములన్నిటితో నింపేస్తాడు. మనము దేవుని స్వభావంతో నింపబడిపోతే మనం ఎవరమే అనండి? దేవుని పిల్లలం. ఓకే, దాన్ని కొంచెం కలుపుదాం. దేవుని స్వభావము కలిగిన దేవుని పిల్లలం. స్వభావం అంటే ఏమిటి? స్వరూపం. స్వభావం అంటే ఏమిటమ్మా? స్వరూపం. అదృశ్య దేవుడు స్వభావమే ఆయన స్వరూపం. ప్రేమ స్వరూపి, అవునా కదా? అప్పుడు ప్రేమ అనేది ఏంటి? స్వభావం. ఇప్పుడు స్వభావాన్ని పొందుకుంటే, నామాన్ని పొందుకుంటే ఏం పొందుకున్నట్టు తెలుసా? ఆయన స్వరూపాన్ని పొందుకున్నట్టు, ఆయన పోలికని మనం పొందుకున్నట్టు. అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? ఏదేను తోటలో కోల్పోయింది ఆదాం స్వరూపం, పోలిక కోల్పోయాడు దేవునిది. మరలా మందిరములో స్వరూపం, పోలిక మానవులకు దయచేయబడుతుంది. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమ చెల్లిద్దాం. ఏదేను తోటలో కోల్పోయిన స్వభావం, స్వరూపం, పోలిక మరలా తిరిగి దేవుని మందిరములో దేవుని వాక్యము సేవకుడు ప్రకటిస్తూ ఉండగా, దేవుని వాక్యాన్ని ప్రజలకి అందిస్తూ ఉండగా, దేవుని ఆత్మ వారిలోకి దేవుని నామాన్ని, స్వభావాన్ని వారిలో నింపుతాడు. నేను ప్రభు నామములో ప్రకటిస్తున్నాను దేవుని సేవకునిగా, ఈ మందిరములో ధూపం వేయబడునుగాక. ఈ మందిరములో ప్రజలే సన్నిధి రొట్టెలుగా ఉందురుగాక. ఈ మందిరములో దహన బలులు వంటి హృదయ అర్పణలు అర్పించబడునుగాక. హల్లెలూయా. ఈ మందిరములో దేవుని నామం ప్రతి విశ్వాసిలో ఆయన స్వభావముగా పోయబడునుగాక. ఈ నాలుగు కార్యాలు ఈ మందిరములో జరుగుతున్నందుకు విశ్వాసంతో చప్పట్లు కొడుతూ యేసయ్యకి మహిమ చెల్లించండి. యేసు క్రీస్తు నామములో ఈ కార్యములు జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఇంకో 3 మాటలు చెప్పి ముగిత్తా. అమ్మా నాన్నగారికి చెప్పాను కదా టైం ఎంత అని చెప్పా. ఇంకొక నాకు ఇచ్చిందే 1:10కి. ఏరు అధ్యక్షులు వారు? టైం ఎంత అయ్యా? ఎన్ని గంటలకు ఇచ్చావు నాయన? 1 గంటకి ఇచ్చావా? ఎన్ని అబద్ధాలు ఆడేస్తున్నాడు అండి ఆయన. అసలు 1 గంటకి ఇచ్చాడు అండి నాకు. అసలు 1:10కో 1. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదలుపెట్టి ఎంత మా అయితే పావు గంట అయ్యి ఉంటుందేమో సార్, 10 నిమిషాలు. మా అయ్యగారు మాకు సపోర్ట్ అండి, అవతల. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఇంకా 3 మాటలు ముచ్చటగా చెప్పి ముగిస్తా అమ్మా, అప్పుడు 7 అవుతాయి అన్నమాట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సరే ప్రభువా, నువ్వు మందిరంలో లోపలికి వస్తే నువ్వేం చేస్తావు మాకు? నువ్వేం చేస్తావు? ప్రార్థనకి స్వస్థత వస్తుంది, అద్భుతాలు వస్తాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, ఉద్యోగం వస్తుంది, పెళ్ళు అవుతుంది, గర్భఫలం వస్తుంది, పిల్లలు పుడతారు, అమ్మా మేలు జరిగిద్ది, అప్పులు తీరతాయి, సమస్యలు పోతాయి. ఇవన్నీ మీకు తెలిసినయే. విపరీతంగా ప్రార్థన చేసుకుంటున్నారు వాటి కోసం. నువ్వు ఎంత ప్రార్థన చేసినా అప్పు తీరట్లా నీకు. ఇంకా 4 అప్పులు పెరుగుతున్నాయి తప్ప తీరట్లా. మీకు సంగతి తెలుసా? అప్పు పరలోకానికి అడ్డు కాదు. అప్పు అడ్డు కాదు పరలోకానికి. అప్పు అడ్డు కాదు పరలోకానికి. పాపమే అడ్డు పరలోకానికి. చాలామంది ఏంటో తెలుసా, అసలు ఈ అప్పులు అట్లా అప్పులు అట్లా, నా బతికెట్టు అయిపోతుంది, నా బతికెట్టు అయిపోతుంది ప్రభువా అసలు అలేలు అన్నావు అనుకో, అలేయా అంటది. ఎందుకు పాప నీరసంగా ఉండి అప్పులు, విచారం, ఐక్య విచారం. విచిత్రం చెప్పనా, వాళ్ళ దగ్గర పాపం ఉండదు, కానీ పాపం కంటే చాలా దేవునికి దుఃఖం కలిగించే విచారాలు మనుషుల్లో ఉండిపోతున్నాయి. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందుమా, పిల్లల సంగతి ఏంటి, కుటుంబ సంగతి ఏంటి. అమ్మా, ఆయనే మనల్ని పోషించేవాడు, ఆయనే మనల్ని స్వస్థపరిచేవాడు, ఆయనే మనల్ని నిలబెట్టేవాడు. ఏ కాలములో, ఏ టైములో, ఏ రోజున మనకి ఏం చేయాలో ఆయనకి తెలుసు. హల్లెలూయా. రెండే గుర్తుపెట్టుకోండి. ఒకటి, మనల్ని సరిచేయటానికైనా కొంచెం కొదువులను దేవుడు అనుమతిస్తాడు, లేదా మనల్ని పరీక్షించి మరొక మెట్టు మహిమలో ఎదిగించటానికైనా మనకి పరీక్షలు వస్తాయి. ఆత్మలో ఎదగడానికైనా పరీక్షలు ఉంటాయి, లేదా సరి చేయబడటానికైనా శోధనలో పరీక్షలు ఉంటాయి. ఈ రెండే. ఇప్పుడు ఉంది నీకు శోధన ఏంటిది? సరిచేయబడటానికా, నీలో ప్రార్థన పెంచడానికా, విశ్వాసం పెంచడానికా, భక్తి పెంచడానికా, పవిత్రత పెంచడానికా? దేనికి ఇప్పుడు ఉంది నీకు శోధన? నీ విచారం ఎందుకుంది? నిన్ను సరిచేయడానికేమో. కొంతమంది జీవితంలో ఆ విచారం, ఆ అనుభవాలు, బలహీనతలు, లేక ఆ శోధన ఎందుకంటే ఆత్మలో ఎదిగించటానికి, ఆత్మలో బలపడటానికి. హల్లెలూయా.
రైట్. కాబట్టి ఆయన మేలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, ఏం దిగులు పడబాకండి. అయితే వినండి, ఇంకేం చేస్తావు ప్రభువా అంటే, ఆనాడు ప్రత్యక్ష గుడారంలో శుద్ధి చేసుకోవాలి, శుద్ధి చేయబడాలి. అంటే కడగబడితేనే, కాళ్ళు చేతులు కడగబడితేనే. దేవునికి ఒక స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శుద్ధీకరణ మనల్ని ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. శుద్ధీకరణ మనము మరణించకుండా సంఘములో జీవం కలిగి ఉండే. యేసయ్య శిష్యుల కాళ్ళు కడగటం మొదలుపెట్టాడు. అప్పుడు శిష్యుల్లో పేతురు అంటాడు, ప్రభువా నీవు నన్ను కడుగుదువా? నువ్వు ఎన్నటికీ నన్ను కడగకూడదయ్యా, అసలు నువ్వు కడగబాకయ్యా నన్ను అంటాడు. పేతురు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు. స్నానం చేసినవాడు, తగ్గించిన మైక్ కొంచెం పెరిగింది. స్నానం చేసినవాడు చాలు. స్నానం చేసినవాడు కాళ్ళు చేతులు తప్ప మరి ఏమీ కడుక్కొనక్కర్లేదు, వాడు కేవలం పవిత్రుడు. స్నానం చేసినవాడు అనండి ఒకసారి, బాప్తిస్మం పొందినవాడు. స్నానం చేయటం అంటే ఏమిటి? బాప్తిసం. పునర్జన్మ సంబంధమైన స్నానం తీతు పత్రిక తీయొద్దులేండమ్మా, దాన్ని బాప్తిసం అంటారు. బాప్తిసం పొందినవాడు మళ్ళీ బాప్తిసం పొందక్కర్లా, స్నానం చేసినవాడు మళ్ళీ స్నానం చేయక్కర్లా. కానీ స్నానం చేసిన వాడు కాళ్ళు చేతులు కడుక్కుంటే చాలు. అంటే బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఎందుకు? మనం ప్రతిరోజు యాజకులమే. మనల్ని దేవుడు తన రక్తముతో కొని లోకములోంచి ప్రత్యేకపరిచింది ఎందుకంటే రాజులైన యాజక సమూహంగా చేయటానికే రక్తం కార్చాడు, రక్తంతో కొన్నాడు. We are priest and kings. మనము రాజులము, యాజకులము. కాబట్టి ఇప్పుడు మనం ప్రతిరోజు యాజకత్వం చేయాలి. డైలీ యాజకులుగా మనం యాజకత్వం చేయాలంటే మన పాట, మన ప్రార్థన, మన కన్నీళ్ళు, మన మోకాళ్ళు, మన ఆరాధన, మన స్తుతి, మన సరి అన్నీ మనం చేయాలి. అంటే ఆనాటి యాజకులు కాళ్ళు చేతులు ఎలా గంగాళం దగ్గర కడుక్కోవాలో దేవుని మందిరములో మనము కూడా శుద్ధీకరణ చేసుకోవాలి. మీ క్రియలు శుద్ధి చేసుకోవాలి రోజు. ప్రతి యాజకుడు తన క్రియలు శుద్ధి చేసుకోవాలి. ప్రతి యాజకుడు తన యొక్క ప్రవర్తన, నడత శుద్ధి చేసుకోవాలి. Praise the Lord, హల్లెలూయా. అందుకు నీకు దొరికేది ఇక్కడ అమ్మా శుద్ధీకరణకి, అనుదిన శుద్ధీకరణకి మందిరములో దొరికేది గంగాళములో నిండుగా ఉన్న నీళ్లు. ఆ నీళ్లే దేవుని వాక్యం అనే నీళ్లు. చప్పట్లు కొడుతూ దేవుని వాక్యం అనే నీళ్ల చేత గంగాళములో నిండుగా నీళ్లు ఉండాలా. Praise the Lord.
దేవుని మందిరములో గంగాళం వెలుతుగా ఉండకూడదు. గంగాళంలో నీళ్లు నిండుగా ఉండాలా, వాక్యము నిండుగా ఉండాలా, కాళ్ళు చేతులు కడుక్కోవటానికి నీళ్ళు అందరికీ సరిపోవాలా, వాక్యము సరిపోవాలి, వాక్యము దండిగా ఉండాలి, నిండుగా ఉండాలి. ఈ వాక్యం అనే నీళ్లు కడగగలిగిన ఉదకముగా, శుద్ధి చేయగలిగిన ఉదకముగా ఉండాలి. అందుకు నువ్వు కోరుకోవాలి, అయ్యా రేపు ఆదివారం మా దైవజనుడు నిలబడి మాట్లాడుతూ ఉండగానే, అలా ప్రారంభించగానే ఓ 10-15 నిమిషాల్లోనే ఆ వాక్యం నా క్రియలని, నా నడతని నేను కడుగు కొనగలిగినంత, శుద్ధీకరించుకోగలిగినంత ఒక జలముగా, నీటిగా, నీళ్లుగా నా మీద కుమ్మరించు. వారమంతా నా క్రియలు ఎలాగున్నాయో, వారమంతా నా నడత ఎలాగుందో. అమ్మా నిద్రపోతున్నారు, లేపమ్మా వాళ్ళిద్దరు. మా తల్లులే నాయన, నా ఎదురుంగా కూర్చున్నారా. మీ మీద ఉన్న ఆత్మ నా మీదకి వస్తే నా పరిస్థితి ఏంటి? అసలే నాకు కొంచెం టైం ఉంటే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక మళ్ళీ అన్నం తినేదాకా పడుకోబాకండి, అన్నం ఉంది. దేవునికి స్తోత్రం. పాత రోజుల్లో అయితే ఇలా లేపేవాళ్ళం కాదు, రాకడొచ్చేస్తుంది, వాళ్ళు లేపితేనే మేలు చేసినట్టు వాళ్ళకి. అమ్మ మీరు సిద్ధపడిపోతే అట్టా ప్రభు వచ్చేస్తున్నాడు. ఏందా మాట చూస్తావా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక లేపుతున్నాం అందరినీ నిద్ర. అసలు మా కళ్ళు, మీకు 2 కళ్ళు, మాకు 1000 కళ్ళు. ఇక్కడ చూస్తే ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు మొత్తం అర్థమైపోతూనే ఉంటుంది. అమ్మ ఇంకెక్కడ నిద్రపోతున్నాం, లేపండి వాళ్ళని. స్తోత్రం చెప్పండి. కనుక మందిరంలో శుద్ధీకరణ ఉండాలి, కడగబడాలి మందిరంలో. ప్రభువా నువ్వు మందిరంలో ఏం చేస్తావు? నా బిడ్డలారా, నా సన్నిధికి మీరు వస్తే, నా మందిరానికి మిమ్మల్ని వస్తే నేను మిమ్మల్ని కడిగి శుద్ధి చేస్తాను. మందిరములో నీళ్లున్నాయి, మందిరములో రక్తముంది, మందిరములో తైలముంది, నూనె. ఆ ప్రత్యక్షపు గుడారములో శుద్ధి చేయబడటానికి, కడగబడటానికి, ప్రతిష్ఠించబడటానికి నీళ్లు దేవుని వాక్యం, రక్తము యేసు రక్తము, తైలము పరిశుద్ధాత్మ తైలం, పరిశుద్ధాత్మ సన్నిధి అభిషేకం. వీటి చేత దేవుని మందిరములో కడగబడునుగాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెల్లించండి. హల్లెలూయా, ఆమేన్, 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 ఆమేన్. ముగిస్తున్నాను.
ఇంకేం చేస్తావయ్యా? మీ వెలుగుని, మీ దీపాన్ని ఆరిపోకుండా ప్రతిరోజు సవరిస్తూ నిన్న వెలుగు కంటే ఈరోజు నీ వెలుగు పెరిగేటట్లు చేస్తాను. మందిరములో నీ వెలుగు అధికమయ్యేటట్లు చేస్తాను. నా యాజకునికి కత్తిరిస్తాను, నా యాజకునికి నూనె ఇస్తాను, నూనె పోస్తాడు, దీపాన్ని కత్తిరిస్తాడు. అప్పుడు జరిగేది ఏమిటంటే నిన్నటి వెలుగు కంటే ఈరోజు వెలుగు ప్రకాశిస్తుంది. మీరు వెలుగుగా ప్రకాశిస్తే మీ ఆత్మీయ జీవితానికి లాభం. మీరు వెలుగుగా ప్రకాశిస్తే మీ వెలుగునకు జనములు వస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఆత్మ వెలుగు పెరగాలి, మనలో వెలుగు పెరగాలి. అందుకు వెలుగును పెంచే స్థలం మందిరం. అక్కడే కత్తిర, అక్కడే ఆ దీపస్తంభమునకు నూనె మందిరంలోనే ఉంది. ఆయన వాక్యం చేత మనల్ని సరిచేస్తూ మన వెలుగుని అధికం చేస్తాడు. మూడవ కార్యం, ఒకటి శుద్ధి చేస్తాడు, కడుగుతాడు. ఇంకొకటి మన వెలుగును అధికం చేస్తాడు, మనల్ని సవరిస్తాడు. హల్లెలూయా. మూడో మాట ఏంటో తెలుసా? అక్కడ మందిరములో గుడారములో ప్రత్యక్షమై తన స్వరమును వినిపింపచేస్తాడు. హల్లెలూయా. దేవుడు తన స్వరాన్ని వినిపింపచేస్తాడు. ఈ ఒక్క మాట మీద సాయంకాలం దాకా మాట్లాడొచ్చు. The voice of the Lord is in his tent, in his temple. ఆయన మందిరములో ఆయన స్వరం ఉంటుంది. ప్రత్యక్ష గుడారములో ఆయన స్వరం ఉంటుంది, ఆయన శబ్దం ఉంటుంది. యెహోవా స్వరం లేళ్లను ఈన చేయి స్వరం అది. యెహోవా స్వరం అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేయి స్వరం. లెబనోను షిర్యోను పర్వతములు గంతులు వేయినట్లు చేయి స్వరం. యెహోవా స్వరం అరణ్యమును కదిలించే స్వరం. కొంతమంది అరణ్యములు అంటోళ్ళు, కొంతమంది లెబనోను షిర్యోను పర్వతాలు అంటోళ్ళు, కొంతమంది లేళ్ళు అంటోళ్ళు, కొంతమంది గురుపోతూ పిల్లలు అంటోళ్ళు, రకరకాల బుద్ధులతో వస్తారు. వాళ్ళ బుద్ధి ఏదైనా, ఏరియా ఏదైనా, వాళ్ళ స్వభావాలు ప్రాంతాలు ఏదైనా, వాళ్ళ కఠినత్వం ఎలాంటిదైనా, వాళ్ళు ఎంత బలహీనులో ఎవరైనా అవని, వాళ్ళందరినీ ఒక్కసారిగా ఆయనకి అనుకూలంగా మార్చగలిగింది ఒక్కటే, అది ఆయన స్వరం. దేవుని వాక్కు, దేవుని స్వరం, దేవుని శబ్దం అరణ్యానికి సరిపోద్ది, పర్వతాలకు సరిపోద్ది, జలములకు సరిపోద్ది, అగ్ని పుట్టిస్తుంది, ఆ జంతువులకు సరిపోద్ది. ప్రతి ఈ సృష్టి అంతటికి ఆయన స్వరం చాలు. అయ్యా నా కొడుకు మారతాడా? నీ కొడుకు ఓ అరణ్యం అయి ఉంటాడు, సరిపోతాడు, అరణ్యం కదిలిద్ది, ఏం బర్లా. అయ్యా నా కూతురు మారిద్దా? నా భర్త మారతాడా? ఆడొక పర్వతం అయి ఉంటాడు, పర్వతానికి కూడా ఆయన స్వరం సరిపోద్ది.
Thank you Holy Spirit God. ఒక్క నిమిషం అలా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. కొంచెం స్వరం ఎత్తండి. మందిరములో, నూతన మందిరములో ప్రార్థన వినబడనివ్వండి. నూతన మందిరములో ఆయనకు ఇంపైన ప్రార్థన వినబడనివ్వండి. నూతన మందిరములో మమ్మల్ని కడుగయ్యా, మేము వస్తున్నాం కడుగయ్యా. ఓ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మా వెలుగును ప్రకాశింప చేయండి. బయట కూడా ఉండి శ్రద్ధగా వినిన బిడ్డలారా, ప్రభు కృప మీ మీదకు దిగొస్తుంది. ఆయన అభిషేకం మీ పైకి దిగొస్తుంది. ఇవి చివరి దినాలు, కడవరి దినాలు. మందిరములో, సన్నిధిలో శుద్ధీకరణ జరగాలి, కడగబడాలి. మనస్సులు, హృదయాలు, ఆత్మలు కడగబడాలి. వెలుగు అధికమైపోవాలి.